అందరికీ నమస్కారం. మహిళలు ఒకరి మీద ఆధారపడకూడదు. ఎవరికి వారు కొద్ది కొద్దిగా పొదుపు చేసుకొని వారి అవసరాలకు అనుగుణంగా కూడా మరి ఎవరి మీద ఆధారపడకుండా వారు స్వశక్తితో ఎదగాలనే ఉద్దేశంతో మరి ప్రస్తుత ముఖ్యమంత్రి తొలిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి దాదాపుగా రెండు దశాబ్దాల క్రితమే ఆయన ముందు చూపుతోటి కూడా మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడాలి, ఆ కుటుంబాన్ని అందమైనటువంటి కుటుంబంగా తయారు చేసుకోవాలి, ఎక్కడా కూడా డబ్బులకి ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ డ్వాక్రా గ్రూపులు, mepma గ్రూపులను తీసుకురావటం జరిగింది. mepma అంటే పట్టణ పరిధిలో ఉన్నటువంటి డ్వాక్రా సంఘాలనే mepma సంఘాలు అంటారు. పల్లెటూరు పరిధిలో ఉన్నటువంటి సంఘాలను డ్వాక్రా గ్రూపులుగా కూడా విభజిస్తూ ఉంటారు. mepma సంఘాలు వచ్చేసి మరి నగరపాలక సంస్థ పరిధిలో కూడా పనిచేస్తూ ఉంటాయి. అయితే ఒంగోలులో ఉన్నటువంటి ఈ mepma సంబంధించినటువంటి మరి అక్కడ దాదాపుగా కోట్ల రూపాయలు స్వాహా జరిగిందని ఆ mepma గ్రూపులకు సంబంధించి కూడా మరి ఈ వార్తలు ongole నగరంలో సంచలనాలు సృష్టిస్తున్నాయని కూడా మనం తెలియజేసుకోవచ్చు. mepmaలో దాదాపుగా నాలుగు వేల ఐదు వందల గ్రూపులు ఉంటే ఒక ఇరవై ఐదు ముప్పై గ్రూపులకు కలుపు ఒక రీసోర్స్ పర్సన్ని నియమిస్తారు. రీసోర్స్ పర్సన్ ఏం చేస్తారంటే ఈ గ్రూపులకు సంబంధించి బ్యాంకుల నుంచి రుణాలు మంజూరు చేయించడం, అదేవిధంగా ఈ గ్రూపులకు సంబంధించి మరి mepma అధికారులతోటి కూడా వారికి ఆ గ్రూపుల్లో ఉన్నటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉన్నా వాటిని పరిష్కరిస్తూ అక్కడ కమ్యూనిటీ ఆర్గనైజేషన్లు, అదేవిధంగా సిటీ కమిషనర్స్ వీళ్ళ పరిధిలో కూడా ఈ ఆర్పీలు పనిచేస్తూ ఉంటారు. ఈ ఆర్పీలు పై అధికారులు చెప్పిన మాటలు ఆర్పీలు వినకుండా ఇక్కడ mepmaలో దాచుకున్నటువంటి ఈ గ్రూపుల్లో దాచుకున్నటువంటి డబ్బులను కాజేస్తున్నారు. ఒక mepma గ్రూప్లో ఉన్నటువంటి ఒక సో ఒక గ్రూప్కి డబ్బులు ఇవ్వాలంటే అక్కడ ఉన్నటువంటి బ్యాంక్ మేనేజర్ ఆ గ్రూప్ పది మంది సభ్యులను పిలిపించి మరి ఆ పది మంది లేడీస్ని ఒక చోట నుంచోబెట్టి వచ్చారా లేదని చెక్ చేసుకొని దానికి సంబంధించి మరి ధృవీకరణ చేసుకున్న తర్వాతే బ్యాంక్ నుంచి లోన్ ఇస్తారు. అది కూడా ఒక పొదుపు, సపోజ్ పదివేల పొదుపు కానీ ఉంటే దానికి పది రెట్లు లోన్ ఇస్తారు బ్యాంక్ వాళ్ళు. సో పదివేల పొదుపు ఉంటే లక్ష రూపాయలు, లక్ష పొదుపు ఉంటే పది లక్షలు లోన్ ఇస్తారు. ఈ పది లక్షల లోన్ కూడా వాళ్ళు ఒక బైలా రాసుకొని ఆ గ్రూపు ఆధ్వర్యంలో ఒక బైలా రాసుకొని ఎవరెవరికి ఎంత అనేది వాళ్ళు డిసైడ్ చేసుకొని దానికి సంబంధించి ప్రతి నెల పొదుపు కొంత, లోన్ కొంత కట్టుకునే క్రమంలో కూడా ఇదంతా జరుగుతూ ఉంటాయి. అసలు ఈ mepmaకు సంబంధించి ఫేక్ గ్రూపులను, బోగస్ గ్రూపులను పెట్టి అక్కడ ఉన్నటువంటి ఆర్పీలు మరి లోన్లు మంజూరు చేయించటం ఇదేమిటని ప్రశ్నించినటువంటి కొంతమంది మరి కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఆఫీసర్లు, mepmaలో కొంతమంది ఆఫీసర్లు చేతివాటం ప్రదర్శించారని చెప్పడంలో ఒంగోలుకు సంబంధించినటువంటి mepmaలో మరి గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయని కూడా తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా mepmaకు సంబంధించి డెబ్బై లక్షల తోటి మహిళా మార్ట్ ఏర్పాటు చేశారు. ఈ మహిళా మార్ట్లో కూడా నిధులు ఎప్పటికప్పుడు మరి దాచుకోవాల్సిన అవి పక్కదారి పట్టి నిధులు గోల్మాలైనవి. సో దీనికి సంబంధించి సంవత్సరం అలా రెండు సంవత్సరాల నుంచి ఫిర్యాదులను అందుతున్నా కూడా ఇంతవరకు దాని మీద ఎలాంటి విచారణ కూడా అడపాదడప మాత్రమే జరుగుతుంది కానీ కంప్లీట్ పరిష్కారం దొరకలేదని కూడా తెలియజేసుకోవచ్చు. ఏదేమన్నప్పటికీ కానీ Ongole నగరంలో మరి మహిళలు దాచుకున్న డబ్బుల మీద అక్కడ ఉన్నటువంటి కొంతమంది డేగ కళ్ళు పడి కోట్ల రూపాయలు కాజేశారని అనటంలో ఎలాంటి సందేహం లేదు.